ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ఆదివారం స్టార్ మా పరివార్ అనేది ఆ దానికి సంబంధించిన ప్రోమో రానే వచ్చేసింది. అయితే సాధారణంగా ఈ స్టార్ మా పరివార్ ఒక రకమైన సస్పెన్స్ క్రియేట్ చేస్తే, బిగ్ బాస్ తర్వాత స్టార్ మా పరివార్ కానీ, దానికి సంబంధించిన ఈవెంట్స్ కానీ నెక్స్ట్ లెవెల్‌లో ఉంటాయి. ఎందుకో చెప్పమంటారా? అక్కడ అందరూ మన బిగ్ బాస్ కంటెస్టెంట్సే తళుక్కుమని మెస్ మెరుస్తారు. అయితే ట్రోఫీ పట్టుకుని విన్నర్ ఎలా అయితే ఎంట్రీ ఇచ్చేసాడో, ఇక కంటెస్టెంట్స్ చాలా మంది అంటే డెమోన్, రీతు, భరణి గారు, సుమన్ శెట్టి, దివ్య, రాము, శ్రీజ ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చక్కగా హ్యాపీగా ఈ షోని సూపర్ డూపర్ హిట్ అయితే చేసేసారనమాట. అయితే ఈ ప్రోమో చూసిన తర్వాత మీకు అనిపించింది ఒక్కటే ఒకటి, వేర్ is Tanuja? అంతే కదా! తనూజ ఎక్కడుంది? ఇంత మంచి ప్రోమోలో తనూజ లేకపోతే అసలు దీన్ని ప్రోమో అంటారా? ఎందుకంటే విన్నర్, రన్నర్ ఉంటేనే కదా ఆ ప్రోమోకి అందం అనేది మనకు అర్థమవుతుంది. ప్లస్ తనూజ అండ్ కళ్యాణ్ ఇద్దరు ఒక ఫ్రేమ్ మీద ఉంటే చూడాలని చెప్పేసి చాలా మంది ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు. మరి తనూజ ఎందుకు రాలేదు? మనకి అన్ తెలిసి అందిన సమాచారం ప్రకారం ఏం అర్థమవుతుంది అంటే, తనూజ ఈ ప్రోమోలో అయితే రాలేదంట ఫ్రెండ్స్. ఎందుకనంటే అంటే ప్రోమోలో రాలేదు అంటే ఎపిసోడ్‌లో వస్తుందా అంటే, ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ జరిగిందంట. యాక్చువల్లీ ఏమైంది అంటే, స్టార్ మా పరివార్‌కి సంబంధించిన డేట్ అనేది ముందుగానే వాళ్ళు చెప్పడం అయితే జరిగింది స్టార్ మా వాళ్ళు. కానీ అదే టైంకి తనూజ ఇంకా కర్ణాటకలో ఉందన్నమాట. సో, ఆ తర్వాత మళ్ళీ తను మరి వస్తుందా? రాలేదా? అంటే ఆహ్, ఈసారి స్టార్ పరివార్‌కి స్టార్ మా పరివారానికి సంబంధించి తను రాలేదు. ఇంకొక స్పెషల్ ప్రోగ్రామ్ అయితే పెడుతున్నారు. అది మేబీ న్యూ ఇయర్స్ డే కానీ, సంక్రాంతి కానీ ఉంటుంది. మరి న్యూ ఇయర్స్ డే అంటే ఇప్పటికే మరి షూటింగ్ గట్రా అయిపోవాలి కదా అనేసంటే, మరోవైపు తనూజ మాత్రం చక్కగా వేరే అంటే వేరే ఈవెంట్స్‌లో ఒక మంచి పెద్ద డిజైనర్ స్టూడియోని స్టార్ట్ చేసే హడావిడిలో ఉందన్నమాట. అయితే దానికి సంబంధించిన ఫుటేజెస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా తనూజ మీరు ఎందుకని అక్కడ స్టార్ మా పరివారికి రాలేదు? మిమ్మల్ని కళ్యాణ్‌ని కలిపి చూడాలనుకుంటున్నాం మేము అనేసేసి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారనమాట. బట్ ఎనీవేస్ ఆహ్, తనూజ అయితే ఈ షోకి రాలేదు ఫ్రెండ్స్. మిగతా వాళ్ళందరూ వచ్చారు. సంజన, ఇమాన్యుల్ వీళ్ళందరూ వచ్చారు. రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాకపోతే ఈసారి తనూజ కూడా రాలేదు. కానీ నెక్స్ట్ ఆహ్, ఏదైతే ఉంటుందో ఈవెంట్ బిగ్ బాస్ నైట్ అనో, బిగ్ బాస్ ఈవెంట్ అనో ఏదో చేస్తారంట. ఆ ఈవెంట్‌కి కంప్లీట్‌గా తనూజతో పాటుగా టోటల్ ఆల్మోస్ట్ ఇరవై రెండు మెంబర్స్‌లో అరౌండ్ పదిహేడు మెంబర్స్ దాకా వస్తున్నారని టాక్ వినిపిస్తుంది. సో, ఆ దానిలో అయితే ఖచ్చితంగా తనూజ అండ్ ఆహ్, కళ్యాణ్ ఉండడం చాలా హ్యాపీ విషయం అని చెప్పొచ్చు. కాకపోతే ఈ ప్రోమోలో మాత్రం తనూజ లేకపోవడం జస్ట్ బిగ్ థంబ్స్ డౌన్ అని నాకు అనిపించింది. ఉండుంటే ఎంతో బాగుండేదని కూడా అనిపించింది. ఎందుకంటే భరణి గారు కూడా వచ్చారు కాబట్టి భరణి, తనూజ, కళ్యాణ్ వీళ్ళది సూపర్ కాంబో లాగా అనిపిస్తుంది. అవునా? మరి మీ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.